హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు Srisailam temple వెళ్తున్నాను. తొందరగా దర్శనం చేసుకోవాలని నేను ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాకే బయలుదేరిన. ఇప్పుడు త్రీ ఫార్టీ అవుతుంది ఎగ్జాక్ట్లీ. నేను వెళ్ళే దారిలో కర్తాల అనే విలేజ్ లోపల ఈ అమ్మవారు చాలా ఫేమస్ అని చెప్పేసి ఒకసారి దర్శించుకుందామని చెప్పి లోపలికి వెళ్తున్నాను. కానీ అన్ని గేట్లు మూసేసి ఉన్నాయి. ఓపెన్ చేసిరో లేదో దగ్గరికి పోయి చూసి చెప్తా.
నువ్వు చూసుకోలే అక్కడ
చూసుకోలే నేను, అదే కదా నా బాధ.
ఎంట్రీ ఎక్కడి నుంచి? బంద్ ఉంది అంతా, అంత బంద్ ఉంది.
బయటికి వెళ్ళని దండం పెట్టుకుని పోదాం. ఫస్ట్ వెళ్దాం. ఎదురుగానే ఉంటుంది దేవుడు, ఏం మూసి ఉండదు. చూడు ఎట్లా ఉంటుంది అనుకుంటున్నా.
అరే రైటేరా, ఓపెన్ ఇదే, గేట్ ఇదే.
గేట్ అయితే ఓపెనే ఉంది, మేము లోపలికి పోతున్నాం.
చెప్పులు చెప్పులు ఇన్నే ఇప్పు, పక్క ఇప్పు
పొద్దుగాల పొద్దుగాల అయిందంటే ఆటలు నీకు ఈయనే కోసిస్తూనే ఉంటాయి.
ఇప్పు చెప్పులు ఇప్పు,
ఇంటికాడ ఏడాలు దేవుడా ఉంగరం.
దొరుకుతుంది తీరా, టెన్షన్ పడకు.
దర్శించుకుందామని పోయినాం కానీ ఇక్కడ టెంపుల్ క్లీనింగ్ నడుస్తుంది. ఎందుకని చెప్పి బయట నుంచే చూసి మొక్కి వెళ్ళిపోయినాం ఇక్కడ నుంచి. అక్కడ నుంచి మేము శ్రీశైలం రూట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఇక్కడ నుంచి ఘాట్ రోడ్డు లొకేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. రోడ్డు మొత్తం రింగులు రింగులు ఉంది. ఇక్కడ కొన్ని ఇండ్లు కనిపిస్తున్నాయి చూడండి మీకు. వీటిని ఏమంటారు మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇది అసలుది. ఇక్కడ నుంచి టైగర్ జోన్ అంట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ నుంచి మనం, ఎందుకంటే టైగర్స్ తిరిగే ప్లేస్ అంట ఇదంతా. ఇదే safari per head twenty five hundred అట్లా ఉంటుంది అంటారు. మొత్తం అడవంతా తిప్పి చూపిస్తారంట. ఇక్కడ నుంచి శ్రీశైలం కొండల వ్యూ మాత్రం సూపర్ కనిపిస్తుంది. మొత్తం లొకేషన్స్ గ్రీనరీ కానీ హైలైట్ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక ఇక్కడ దోమలపెంట అనే విలేజ్ లోపల ఇది అటవీ శాఖ వాళ్ళది ఆఫీస్ ఉంది ఒకటి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే ఇక్కడ ఎలుగుబంట్లు తిరుగుతాయంట. ఈ ప్లేస్ అంతా ఎలుగుబంటి ఏరియా అని రాసి ఉంది. ఇక్కడ ఇంకో చిన్న చెక్ పోస్ట్ ఉంది. ఇక్కడ నుంచి thirty five to forty kilometres ఉంటుందంట శ్రీశైలం. ఇదే srisailam dam. నీళ్లు తక్కువ ఉన్నాయి కానీ మస్తు ఉంది. ఇక్కడ కొండలు లోయలాగా ఉంది మొత్తం. ఇదంతా చూడండి గ్రీనరీ ఎట్లుందో కొండల పైన కూడా. ఆ లాస్ట్ కనబడే ఆ చివరి కొండలకు పోవాలి మేము. ఇక్కడ ఇంకో బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ చిన్నగా కనిపిస్తుందా? ఆ బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళాలి ఇప్పుడు మేము. ఈ టర్నింగ్స్ చూడండి ఎంత డేంజర్గా ఉన్నాయో, కొంచెం మిస్ అయితే అంతే. ఇంకా ఇక్కడ చూడండి టర్నింగ్స్ ఎంత డేంజర్గా ఉన్నాయో. ఇక్కడ మీకు రెడ్ రెడ్ మట్టి కనిపిస్తుంది కదా, అది వర్షం పడ్డప్పుడు ఆ రాళ్ళు అవి ఇవి పడ్డప్పుడు ఆ మట్టి అంతా ఈ రోడ్డు పైకి వచ్చి చేరిందంట. ఈ టర్నింగ్స్ చూడండి ఎంత డేంజర్గా ఉన్నాయో. ఈ చివర్లోనైతే మరీ డేంజర్ ఉంది. ఇక్కడనైతే జాగ్రత్తగా వెళ్ళాలి. అవతల నుంచి ఏ వెహికల్ వస్తుందో కూడా అర్థం కాదు, అంత డేంజర్గా ఉన్నాయి ఇక్కడ. గాలి మాత్రం ఫుల్గా వస్తుంది, చల్లటి గాలి వస్తుంది ఇక్కడ. ఇక్కడ నుంచి వచ్చేటోళ్ళు ఎట్లా వస్తారో అని భయం అవుతుంది మాకైతే, ఎందుకంటే చాలా డేంజర్గా ఉన్నాయి ఈ టర్నింగ్స్ కానీ ఇవి కానీ, మరి చిన్నగా ఉన్నాయి. కానీ స్పీడ్ వస్తున్నారు జనాలు కూడా, స్లోగా రావట్లేదు ఎవరు, స్పీడ్గా వస్తున్నారు. ఈ డ్యామ్ దగ్గర ఆగి చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా దిగుదామని అనుకున్నాం, కానీ ఆ కిందికి వెళ్ళిన తర్వాత దిగుదామని మా ఫ్రెండ్ చెప్పిండు. సరే అని చెప్పేసి నేను కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ చూడండి, ఆ దూరం కొండల మధ్యన స్మోక్తోని మొత్తం ఇట్లా కనబడకుండా ఉంది స్మోక్ అంతా. అక్కడ చిన్న బ్రిడ్జ్ అని చెప్పిన కదా, అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడండి, చిన్న బ్రిడ్జ్. దాన్ని దాటాలి ఇప్పుడు మేము. ఇక్కడ కొండకు వెళ్ళే దారిలో కొన్ని ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం వీళ్ళు ఫిషింగ్, చిన్న చిన్న హోటల్స్, చేపల స్మెల్ అయితే దారుణంగా వస్తుంది. రూమ్స్ కూడా ఉంటాయంట ఇక్కడ చిన్న చిన్నవి. ఇక్కడ స్నానం చేయడానికి పాపనాశిని అనేది ఉంటుందంట. అక్కడ మేము స్నానాలు చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి మళ్ళీ.
ఇదే ఆ పాపనాశిని. ఇందులో స్నానాలు చేసి ఇక్కడ నుంచి మేము వెళ్ళాలి, ఎందుకంటే పైన స్నానాలు చేయడానికి వాటర్ అది ఇది ఉండదు అంటుండ్రు. అందరు ఇక్కడనే స్నానాలు చేస్తారు. ఈ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జి అవతలనేమో ఆంధ్రానంట, బ్రిడ్జి ఇవతల పక్కన తెలంగాణ అంట. ఈ బ్రిడ్జి ఇప్పుడు మేము దాటుతున్నాం చూడండి, ఇదంతా తెలంగాణ. ఇప్పుడు బ్రిడ్జి దాటినామంటే మేము ఆంధ్ర బార్డర్లోకి ఎంటర్ అయినట్టే. ఇంకా ఇదే ఇంకా లాస్ట్ చెక్ పోస్ట్. దీని తర్వాత ఇంకా శ్రీశైలంలోకి ఎంటర్ అయినట్టే మేము. ఇక్కడ నుంచి చూడండి కొండలు, ఆ కొండలన్నీ దాటేసుకుంటూ వచ్చినాం మేము లాస్ట్ కార్నర్ నుంచి. ఇది శ్రీశైలం ఎంట్రీలో ఉండే సాక్షి గణపతి దేవాలయం. ఇది ఇది మేము రిటర్న్లో వచ్చేటప్పుడు దర్శించుకుందామని అనుకున్నాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి ఎంట్రీ ఇంకా శ్రీశైలం. ఫైనల్గా శ్రీశైలం వచ్చేసినాం. ఇక్కడ ఒక చిన్న చెక్ పోస్ట్ ఉంటుంది. ఇంకా ఇదే ఇంకా శ్రీశైలం. లోపల కెమెరాలు అలో చేయరు కాబట్టి లోపల వీడియో తీయము, ఓన్లీ ఇక్కడ చూపించి వీడియో క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాం.
Srisailam దర్శనం అయిపోయిన తర్వాత సాక్షి గణపతిని కూడా దర్శనం చేసుకున్నాం. దాని తర్వాత ఇక్కడ పాలధార పంచదార అని చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంటుందంట. ఇక్కడికి వెళ్దామని ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ దాకా ఉంటాయంట. దిగుతున్నాం మేము కిందికి. ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. ఆ డౌన్లో ఉంది, ఆ డౌన్లో మీకు కనిపించే డౌన్లో కనిపిస్తుంది, అక్కడ ఉంటుందంట. అక్కడ దాకా వెళ్ళాలి ఇంకా మేము నడుచుకుంటూ. మొత్తానికి అక్కడికి కూడా వచ్చేసినాం. ఇక్కడనే ఉంటుంది ఇంకా పాలధార పంచదార అంట. ఆడ వాటర్ ఫ్లో అవుతుంది చూడండి, అదే పాలధార పంచదార. వాటర్ కూడా తీయగా ఉంటాయంట, టేస్ట్ కూడా చూస్తాను నేను. అందరూ ఇక్కడ వచ్చి వాటర్ కూడా తాగుతారు, పైన చల్లుకుంటారు. వెళ్తున్నాను నేను కూడా. వాటర్ మాత్రం తీయగా ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి నిజంగా. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంతటితో ఈ వీడియో ఇంకా ఆఫ్ చేస్తాం. మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేయండి.